అచ్చం తండ్రి పోలికలే అంటూ నివిత్రి బర్త్డే రోజున సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్న కామెంట్స్. అందరికీ తెలిసిన విషయమే, శ్రీజ కొణిదెల ఇద్దరు భర్తలతో పాటు ఇద్దరు ఆడపిల్లలు కూడా ఉన్నారని. అయితే రీసెంట్గానే మొదటి భర్త మరణం అన్నది చాలా చేదు వార్తగా మిగిలిపోయింది. ఇంకా ఆ సమయంలో శ్రీజ కొణిదెల మొదటి భర్త దగ్గరికి వెళ్తుందేమో అని అందరూ ఎంతగానో ఎదురు చూశారు. ఇంకా ఆ విజువల్స్ ఒక్కసారైనా చూడాలని కోరుకున్నారు. కాకపోతే శ్రీజ కొణిదెల వాటన్నిటినీ ఏమాత్రం పట్టించుకోలేదు. మరొకసారి కాంట్రవర్సీలో తను నిలవాలని అనుకోలేదు. కానీ అటువంటి విజువల్స్తో ఎక్కడ కూడా శ్రీజ కొణిదెల కనిపించింది లేదు. అయితే ఇప్పుడు మొదటి భర్తకి పుట్టిన నివిత్రి బర్త్డే కావడంతో ఈ బర్త్డే రోజున ఒక ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చేసింది శ్రీజ కొణిదెల. నా లైఫ్లోకి రావాలి అనుకోవడానికి నన్ను చూస్ చేసుకున్నందుకు thank you so much my sweetheart అంటూ 16 బర్త్డేని ఎంతో బాగా సెలబ్రేషన్ చేసుకోబోతున్నాం అంటూ ఒక స్పెషల్ పోస్ట్ని అయితే సోషల్ మీడియాలో షేర్ చేసుకోవడం జరిగింది. ఆ పోస్ట్ చూసిన నెటిజన్స్ అయితే అచ్చం శ్రీజ కొణిదెలలాగా కాకుండా తన తండ్రిలాగా ఉంది నివిత్రి అంటూ, మొదటి భర్త పోలికలా ఉందంటూ కామెంట్స్ రూపంలో తెలియజేసుకుంటూ వచ్చేస్తున్న నెటిజన్స్. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తెలపండి.